హరిహరసుతుడు అయ్యప్ప శరణుఘోష ప్రియుడు. శరణు అని వచ్చిన ప్రతి భక్తుణ్ణి హక్కున చేర్చుకుంటారు కాబట్టి అయ్యప్ప స్వామిని ఆపద్బాంధవుడు అని కూడా అంటారు. ప్రతి దేవుని అవతారానికి ఒక కారణం ఉంటుంది, అందుకే వారిని కారణజన్ములు అని అంటారు. మహిషిని సంహరించడానికి మహిషి మర్దనుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి జన్మించారు. పందలరాజ కుమారుడైన అయ్యప్ప స్వామికి కేరళలోనే కాదు, తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా గుడులున్నాయి. ఈ ఆలయాల పరంపరలో పాలమూరులోని అయ్యప్ప కొండ ఒకటిగా అలరాడుతుంది. పాలమూరు జిల్లాలోని పద్మావతి కాలనీ అయ్యప్ప కొండపై కొలువైన అయ్యప్ప స్వామి ఆలయ ప్రాధాన్యతను, విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రశాంత వాతావరణంలో అలరారే ఈ ఆలయం అనంతరాయ అయ్యప్ప అధ్యక్షతన నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నాటికి చిన్న గుడిగా అయ్యప్ప స్వామి ప్రతిమతో ఆరాధన మొదలై నేడు ఆరు ఎకరాల సువిశాల ప్రదేశంలో భగవంతరావు గారి ఆధ్వర్యంలో ముత్యం స్వామి, పంబ గురుస్వామి, ఈ ప్రాంత నాయకులు, ప్రజల సహకారంతో మనం చూస్తున్న ఈ ఆలయం రూపురేఖలు సంతరించుకుంది. ఈ ఆలయం పద్మావతి కాలనీలోని గుట్టపై నాలుగు వందల అడుగుల ఎత్తైన భాగంలో నిర్మించడం వలన ఈ ప్రాంతాన్ని అయ్యప్ప కొండ అని నామకరణ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటికి ఈ ఆలయం ఒక కార్యరూపం దాల్చి నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఏడుకి రూపురేఖలు దాల్చుకుని గర్భగుడిగా నిర్మితమైంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో పదునెట్టాంబడి మెట్ల మార్గం నిర్మించడం జరిగింది. ఈ పదునెట్టాంబడి అనే అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది మెట్లు ఒకే శిలతో నిర్మించడం అనగా మెట్లను చెక్కించడం విశేషం. జూన్ ఏడు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కేరళ రాష్ట్రంలోని శబరిమల ఆలయ ప్రధాన తాంత్రిగారైన రాజీవ్ తాంత్రి, సతీష్ నయ్యర్ గార్ల కరకలముల చేత అయ్యప్ప స్వామి వారి పంచలోహ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. లోకరక్షకుడు స్వామి అయ్యప్ప ఆలయం నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉండడం వలన ఈ ఆలయానికి వచ్చే మార్గం సుందర ప్రకృతి దృశ్యాలను ఆవిష్కరిస్తుంటుంది. వంపులు తిరిగి ఉండే ఈ దారిని చూస్తే పరమశివుడు త్రిశూలం వలె ఓంకారం ఆకారంలో కనిపిస్తుంటుంది. ఇక్కడి ఆలయ ప్రదేశం పరిసరాలు భక్తుల మదిలో ఎనలేని ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ ఆలయ ప్రవేశ ద్వారం అందమైన దేవతామూర్తుల ప్రతిమలతో శిల్పకళా విన్యాసంతో అలరాడుతుంది. ప్రధాన ఆలయ పైభాగానికి చేరుకోవడానికి ఆలయం ఇరువైపులా మెట్లు ఉంటాయి. ఈ ఆలయం పైభాగంలో మొదటి వరుసలో ఒకవైపు పార్వతీ పరమేశ్వరులు మణికంఠుని తమ చేతిలో పట్టుకుని ఉండగా, మరోవైపు పులివాహనం అధిరోహించిన అయ్యప్ప ధనుర్బాణాలతో కనిపిస్తుంటారు. మధ్య భాగంలో పదునెట్టాంబడికి ఇరువైపులా గణపతి, అదేవిధంగా నెమలి వాహనంపై కూర్చున్న కార్తికేయ స్వామి వారు కొలువుతీరి ఉంటారు. క్రింది భాగంలో గణపతి స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నిల్చుని దర్శనమిస్తారు. పదునెట్టాంబడికి ఇరువైపులా చిన్న మందిరాలలో కాలభైరవ స్వామి, మాలికాపురోత్తమ మాత కొలువుదీరి ఉంటారు. మాలికాపురోత్తమకు అయ్యప్ప వైభవంతో ప్రత్యేక పాత్ర ఉంటుంది. అయ్యప్ప మహిషిని సంహరించిన తర్వాత మహిషి తన రూపాన్ని వదిలి తెల్లని దుస్తులతో సాక్షాత్కరిస్తుంది. తనను వివాహమాడాల్సిందిగా అయ్యప్పని కోరగా అయ్యప్ప తాను నిత్య బ్రహ్మచారినని, అందుకే కొండపై నివసిస్తానని చెప్తారు. అయినా మాలికాపురోత్తమ తనను వివాహమాడాల్సిందిగా కోరగా, ఏ రోజైతే మాల ధరించి మండల దీక్ష బోని కన్యస్వామి నా దర్శనానికి అయ్యప్ప కొండకు రాడో ఆ రోజు నిన్ను నేను వివాహమాడతానని అయ్యప్ప మాలికాపురోత్తమకు చెప్పారని భక్తులు చెప్తుంటారు. ఆనాటి నుండి ప్రతి అయ్యప్ప సన్నిధిలో మాలికాపురోత్తమ స్వామిని వివాహమాడడానికి నిరీక్షిస్తుందని భక్తుల నమ్మకం. అయ్యప్ప కొండపై ఇరువైపులా ఉన్న మెట్ల మార్గం ద్వారా ప్రధాన ఆలయానికి భక్తులు చేరుకుంటారు. చలువరాతి బండలతో పరచబడిన ఈ ఆలయ ప్రాంగణం వివిధ స్తంభాలతో వర్ణ రంజితంగా కనిపిస్తుంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే గణపతి హోమం, జపాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. గర్భాలయంలో మోహినీసుతుడు సమ్మోహనంగా కొలువుదీరి ఉంటాడు. హరిహరుల అందచందాలను అందిపుచ్చుకుని అయ్యప్ప సుందర మనోహర రూపుడిగా కనువిందు చేస్తూ ఉంటాడు. గర్భగుడిలో ధర్మశాస్త్ర స్వరూపుడైన అయ్యప్ప పంచలోహ అర్చావతారమూర్తిగా వైభవోపేతంగా అలరాడుతుంటారు. నానావిధ పరిమళ పుష్ప మాలికల్ని ధరించి దీపకాంతుల వెలుగు జిలుగులతో దర్శనమిస్తుంటారు. ఇటీవల అయ్యప్ప స్వామి గర్భగుడికి ఇరువైపులా ఉప ఆలయాలు, వినాయక మందిరం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు నిర్మించడం జరిగింది. ప్రతి బుధవారం ఈ సన్నిధిలో పంచామృతాలతో, పండ్లతో అయ్యప్ప స్వామి వారికి అభిషేకం, ప్రత్యేక అర్చనలు, పూజలు నిర్వహించబడతాయి. అశేష జనం ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులవుతారు. స్వామివారి అభిషేకం నయన మనోహరంగా నిర్వహిస్తారు. ఇక్కడ అయ్యప్ప స్వామిని ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందని, తీరుతుందని భక్తుల నమ్మకం. అయ్యప్ప ఆరాధనలో మండల దీక్ష ప్రధానమైనది. అయ్యప్ప భక్తులు కార్తీక మాసంలో మాలలు వేసి మండల దీక్ష బోని ప్రతిరోజు అయ్యప్ప కొండకు తండోపతండాలుగా వస్తుంటారు. మామూలు సమయంలో అయ్యప్పకు పంచామృతాభిషేకం, పళ్లతో అభిషేకం బుధవారం జరగగా, కార్తీక మాసంలో అయ్యప్పలు గుడికి వందల మంది రావడంతో ప్రతిరోజు స్వామివారికి అభిషేకం చేపిస్తున్నారు. కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి అయ్యప్ప కొండపై నూట ఎనిమిది దీపాలతో సాయంత్రం ఆరు గంటలకు నంద దీపారాధన చేయడం విశేషం. పద్మావతి కాలనీలోని అయ్యప్ప కొండపై నవంబర్ నుండి జనవరి వరకు అయ్యప్పలకు నిత్యాన్నదానం ఉంటుంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున అయ్యప్ప కొండపై మహాపూజ నిర్వహించడం పరిపాటి. గణపతి హోమం, రక్తదాన శిబిరం, రామ్ మందిర్ చౌరస్తా నుండి అయ్యప్ప కొండ వరకు వేల మంది అయ్యప్ప భక్తుల నడుమ కలుషం ఊరేగింపు, లక్షల మంది భక్తుల సమక్షంలో సాయంత్రం మహాపడిపూజ నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ. ఈ మహాపడిపూజ చూడడానికి లక్షల మంది అయ్యప్ప కొండకు తరలివచ్చి పూజ చూడడం తాము అదృష్టంగా భావిస్తుంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఒకవైపు నవగ్రహాల గుడి, సమీపంలో నాగుల గుడి ఉంటుంది. పాలమూరు అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు శ్రీ భగవంతరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కొండపై కొలువున్న అయ్యప్ప ఆలయ విశేషాలను, ప్రాధాన్యతను తెలుసుకుందాం. పాలమూరులోని పద్మావతి కాలనీ అయ్యప్ప కొండ ఆలయం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. అసలు ఈ ఆలయం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు నిర్మించారు?
ఈ యొక్క ఆలయము పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పదిహేడవ తేదీన దీన్ని మేము ఇక్కడ పూజ ఏదైతే ఉందో ప్రారంభించుకోవడం జరిగింది. అప్పుడు గర్భగుడి, ఆ గర్భగుడి తర్వాత అంచెలంచెలుగా ఇది నిర్మించుకున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరం డిసెంబర్ ఎనిమిదో తేదీన ఈ పదినెట్టాంబడి ఏదైతే ఉందో ఈ పదినెట్టాంబడి మొత్తము ఏకశిలా పదినెట్టాంబడి, ఈ పదినెట్టాంబడి నిర్మించడం జరిగింది. మరి అదే రోజున గణపతి కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామిల యొక్క గుడులు కూడా పైన నిర్మించడం జరిగింది. ఆ తదుపరి రెండు వేల ఎనిమిదిలో అప్పుడున్న శిలా విగ్రహాన్ని అప్పుడు మొత్తం తీసి పంచలోహ విగ్రహంతో మొత్తం ఆళ్లగడ్డ నుంచి రాయి తెప్పించి దాన్ని నిర్మించుకోవడం జరిగింది. అది నిర్మించి అక్కడున్న రాజీవ్ కుమార్ తాంత్రి గారిచే ఏడు జూన్ రెండు వేల తొమ్మిది రోజున ప్రారంభం చేసుకోవడం అయింది. అయ్యప్ప గుడ్లది ఎట్లుంటుంది స్వామి అంటే ఒట్టి మాల వేసినప్పుడు ఎక్కువ జనం ఉండడము, తర్వాత ఆ దినాల్లోనే ఆ యొక్క గుడ్లకు, కానీ అయ్యప్ప గుడి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ప్రతినిత్యము దైవారాధన జరుగుతుంది, ఉదయము సాయంత్రం. అయ్యప్ప భక్తులే కాకుండా ఇతర భక్తులకు కూడా అందరికీ అంటే సంవత్సరం మొత్తం కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదొకటి. ఇది ఏకశిలా పదినెట్టంబడి ఒక ప్రత్యేకమైంది. తర్వాత భక్తులకి ఇక్కడ వాళ్ళు అనుకున్న కోరికలన్నీ నెరవేరడం మూలాన అయ్యప్ప స్వామి పైన ఒక ప్రత్యేకమైన భక్తి వారికి పెరగడం జరిగింది. ఇది mahabubnagar పట్టణానికి ఒక ఐదు వందల అడుగుల పైన ఉంటుంది. అప్పుడు మన గుడి లేనప్పుడు మనం తూర్పు కమాన్ నుంచే ఊరేగింపులు, కల్చ ఊరేగింపు చేసి మనము టౌన్ హాల్లో దీంట్లోనే మహాపూజలు జరుపుకునే వాళ్ళం మేము. ఎప్పుడైతే గుడి జరిగిందో తొంభై ఏడు తర్వాత ఇక్కడనే ఈ ఊరేగింపు వచ్చడం, ఇక్కడికి వచ్చిన తర్వాత కలిసే ఊరేగింపు అయిన తర్వాత ఇక్కడ పూజలు జరిగేవి. రెండు వేల నాలుగులో ఏకశిలా పదినెట్టంబడి జరిగిన తర్వాత ఆ సంవత్సరం ఇరవై ఐదుకు ఏదైతే పెట్టుకొని, అంటే ఎందుకు ఇరవై ఐదు అనేది మీరు అడిగితే ఇరవై ఐదుకు కారణం ఏంటంటే స్వామి, ఆ రోజు అందరికి సెలవు దినం, ఇతర అయ్యప్పలు కూడా అందరు పాల్గొనేటట్టు మరి అందరికి అవకాశం ఉంటుంది అని ఉద్దేశంతో ఇరవై ఐదు ఏర్పాటు చేశాం. ఆ ఇరవై ఐదు నుంచి ఈ రోజు వరకు అదే డేట్ల ఈ పూజ పూజా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి స్వామి.
స్వామి శరణం స్వామి. మన పాలమూరు అయ్యప్ప కొండ పైన ఎవరైనా కానీ వచ్చి స్వామివారిని దర్శించుకొని వారు కోరుకుంటే కానిదనేది ఏమీ లేదు స్వామి. ఇక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, ఏకశిల పదినెట్టాంబడి స్వామివారిని మొక్కుకుంటే తీరని కోరిక అనేది ఏది లేదు స్వామి. అయ్యప్ప స్వామి ప్రతిరోజు కూడా ప్రాతకాలం ఉదయం ఐదు గంటలకు స్వామివారి గణపతి హోమం నుంచి మొదలుకొని వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామికి, అయ్యప్ప స్వామికి ప్రతిరోజు కూడా అభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత బుధవారం రోజు విశేషంగా అష్టాభిషేకం, స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రోజు విపరీతమైన అయ్యప్ప స్వామి దాదాపు mahabubnagar లోపల ఉన్న ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి వారు వచ్చి అయ్యప్ప స్వామి వారిని దర్శించుకుని వారు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి దేవాలయానికి వచ్చి స్వామివారు దర్శించుకుంటున్నారు. వారి కోరికలు కూడా జరుగుతాయి. ఎగ్జాంపుల్గా నాదే స్వామి పంతొమ్మిది వందల తొంభై ఆరు లోపల అయ్యప్ప స్వామి దేవాలయం లోపల అర్చకునిగా వచ్చాను. అప్పుడు స్వామివారి నా దగ్గర నాకు నేనేం అప్పుడు ఒక ఖాళీ రెండు వందల రూపాయల జీతంగా పనిచేస్తుంటే ఒక భక్తుడు వచ్చి స్వామివారు మన భగవంతరావు సార్ గారు కానీ, భగవాన్ ముత్యం స్వామి, తర్వాత పంబా స్వామి, చంద్రశేఖర్ యాదవ్ గారు, తర్వాత హరి గురుస్వామి, ప్రభాకర్ రెడ్డి స్వామి, వీళ్ళందరూ కూడా నాకు అప్పుడు ప్రోత్సహించారు. వాళ్ళు పైసలు ఇచ్చి స్వామి మీరు మాల వేసుకోండి, మీరు మాల వేసుకుంటే మీకు అయ్యప్ప స్వామి మీకు చాలా బాగా జరుగుతుంది అని చెప్పారు. కానీ అప్పుడు నా దగ్గర నా దగ్గర పైసలు లేవు స్వామి, నేను అయ్యప్ప స్వామి మాల వేయనని వాళ్ళకి చెప్పాను. అంటే లేదు స్వామి మేము పైసలు ఇస్తామని వాళ్ళందరూ కూడా నాకు పైసలు ఇచ్చి మాల ఫస్ట్ కన్యస్వామి, నేను తొంభై ఆరు లోపల మాల వేసాను స్వామి. నాకు అప్పుడు ఏం అయ్యప్ప స్వామి అంటే అసలు ఏమీ తెలియదు. నాకు శుక్లాంబరధరం తప్ప మా పూజలు బ్రాహ్మణుల పూజలు మాత్రమే వస్తుండే. అప్పుడు నాకు ఏమీ రాకుండా అప్పుడు ఒక గురుస్వామి వారు అందరు కలిసి స్వామి నీ మాల వేసుకో, నీ మాల వేసుకుంటే నీకు మంచి జరుగుతుంది అంటే స్వామి ఆ విధంగా నేను మా అయ్యప్ప స్వామి మాల మాల వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆ కన్యాస్వామి ఉన్నప్పుడు దాదాపు నేను పదకొండు నుంచి ఇరవై ఒక్క పూజ పడి పూజలు కూడా చేయించాను స్వామి కన్యాస్వామి ఉన్నప్పుడు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా రోజు రోజుకు పడి పూజలు కూడా అయ్యప్ప స్వామి వారికి చేసుకుంటూనే పోయాను, అభివృద్ధి చెందాను. నాకు అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల ఒక ఇల్లు కూడా కట్టుకున్నాను స్వామి. దాదాపు స్వామివారు అంతా అయ్యప్ప స్వామి అనుగ్రహం నుంచే ఈ విధంగా జరిగింది. కాబట్టి అయ్యప్ప స్వామి కొండపైకి వచ్చి ఎవరైనా స్వామివారిని దర్శించుకొని స్వామియే శరణమయ్యప్ప అంటే చాలు, స్వామి అయ్యప్ప స్వామి అనుగ్రహిస్తాడు. వారు కోరిన కోరికలు కూడా అయ్యప్ప స్వామి నెరవేరుస్తారని చెప్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
శివకేశవుల సమన్వయ స్వరూపమైన మణికంఠుని అనుగ్రహం సదా ప్రజలందరిపై ప్రసరించాలని కోరుకుంటూ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.